ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ పద్నాలుగు. మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై వచనము. దేవుని సంఘమునకు క్రమశిక్షణ పరీక్ష ఆవశ్యకము మరియు దేవుని సంఘము యొక్క చివరి ఆమోదము కొరకు ఈ ప్రాబల్యము ఆవశ్యకము. వాటిని జయించు వానికి గొప్ప బహుమానము యొక్క వాగ్దానము ఇవ్వబడి ఉన్నది. మనము క్రీస్తుతో రాజ్యపాలన చేయవలెనంటే దేవుని భక్తికి చెందిన పరీక్షల ద్వారా, ఆయన వాక్యముపై విశ్వాసము ద్వారా, సత్యము కొరకు పట్టుదల ద్వారా, మరణము వరకు హింస మరియు దూషణను ఓర్పుతో సహించుట ద్వారా రాజ్యపాలన చేయుటకు మనకు యోగ్యతను మనము తప్పక నిరూపించుకొనవలెను. మరియు తగిన కాలములో ఆయా సం సంఘమును ఉన్నత స్థితిలో పెట్టుటకు, రక్షించుటకు దేవుని ఉద్దేశ్యము బలము బలమునందు సంచో సంకోచము లే లేని నమ్మకము ద్వారా కూడా నిరూపించుకొనవలెను. అటువంటి విశ్వాసము గల వారికి తొంభై ఒకటవ కీర్తనలో ఆశీర్వదించబడిన ఓదార్పు వచనములు గలవు. మత్తయి ఏడు పదమూడు నుండి ఇరవై, రీప్రింట్ నంబర్ మూడు వేల మూడు వందల ముప్పై ఒకటి.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతమండి. మన చేతిలో డైలీ హెవెన్లీ మన్నా నుంచి నవంబర్ పద్నాలుగు నాటి భాగం ఉంది. ఆ ఇది అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాల ఉల్లేఖనతో మొదలవుతోంది.
అంటే పౌలు ఎఫెసు సంఘ పెద్దలకు వీడ్కోలు చెప్పేటప్పుడు రాబోయే ప్రమాదాల గురించి హెచ్చరిస్తున్న సందర్భమన్నమాట.
ఈ మూలం ముఖ్య ఉద్దేశ్యం చాలా స్పష్టంగా ఉంది. సంఘం ఎదుర్కోవలసిన సవాళ్లు, ముఖ్యంగా లోపలి నుంచి ఆ, బయటి నుంచి వచ్చేవి ఎలా ఉంటాయి, వాటిని అర్థం చేసుకోవడం. అంతేకాదు, ఈ సవాళ్లు విశ్వాసుల పరీక్షలో, క్రమశిక్షణలో ఎలా పనిచేస్తాయో చూడటం.
ఇక్కడ నాకు నిజంగా ఆసక్తిగా అనిపించిందేంటంటే, బయట నుంచి వచ్చే ఆ క్రూరమైన తోడేళ్ల గురించే కాదు, సమూహం లోపల్నుంచే వంకర మాటలు పలుకు మనుష్యులు లేస్తారని చెప్పడం, వాళ్ళు శిష్యులను తప్పుదారి పట్టిస్తారని నొక్కి చెప్పడం. దీని గురించి కొంచెం లోతుగా చూద్దామా?
అవును, మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఆ వచనం అంటే అపోస్తలుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు రకాల స్పష్టమైన బెదిరింపులను చూపిస్తుంది. మొదటిది బయట నుంచి సంఘంలోకి చొరబడే ఆ క్రూరమైన తోడేళ్లు. వీళ్లు బహుశా తప్పుడు బోధకులు కావచ్చు లేదా వ్యతిరేకించేవాళ్లు కావచ్చు. వాళ్లు మందను అంటే సంఘాన్ని కనికరించరని చెబుతుంది.
ఇక రెండోది, అదింకా కొంచెం కలవరపరిచేలా ఉంది కదూ?
ఖచ్చితంగా. రెండవది అంతర్గత ముప్పు. మీలోనే అంటే సంఘ సభ్యుల మధ్యలోనే కొందరు బయల్దేరతారట. వాళ్లు వంకర మాటలు మాట్లాడుతూ శిష్యులను తమ వైపు లాక్కోవడానికి ప్రయత్నిస్తారని హెచ్చరిస్తుంది. అంటే తప్పుడు సిద్ధాంతాలు, గ్రూపులు, అధికార పోరాటాలు ఇలాంటివి సమూహం లోపల నుంచే పుట్టుకొస్తున్నాయని ఈ మూలం స్పష్టం చేస్తోంది. బయటి శత్రువుల కన్నా ఇది మ్మ్, మరింత ప్రమాదకరం కావచ్చు. ఎందుకంటే ఇది నమ్మకాన్ని దెబ్బతీస్తుంది కదా.
ఓహో, అంటే సమస్యలు బయటనుంచే కాదు, మనవాళ్ల మధ్య నుంచే రావచ్చు అన్నమాట. మరి ఈ సవాళ్లు అవి బయటివైనా లోపలివైనా అసలు ఎందుకు అవసరం అని ఈ భాగం చెబుతోంది. వాటిని కేవలం నెగటివ్గా చూడకుండా ఏదో ఒక ఉద్దేశముందని అంటున్నట్లుంది.
అవును, ఈ మూలం వాదనదే. ఇటువంటి వ్యతిరేకతలు, ఆ, తప్పుడు బోధనలు ఇవి విశ్వాసుల ఇంకా మొత్తం సంఘం యొక్క క్రమశిక్షణకు, పరీక్షకు అవసరమట. అంతిమంగా వారి యోగ్యతను నిరూపించడానికి కూడా. అంటే విశ్వాసం ఎంత గట్టిదో, దేవుని పట్ల నిబద్ధత ఎంత నిజమో టెస్ట్ చేయడానికి ఇవొక రకమైన మ్, అగ్ని పరీక్ష లాంటివన్నమాట. ఈ పరీక్షలలో నెగ్గిన వారికే క్రీస్తుతో పాటు పరిపాలించే ఆ గొప్ప బహుమానముందని ఈ భాగం వివరిస్తోంది.
అంటే విశ్వాసమంటే కేవలం నమ్మడమే కాదు, కష్టాలను తట్టుకోవడం ద్వారా నిరూపించుకోవాలి అని అంటోంది. మరి క్రీస్తుతో పాటు పరిపాలించేంత యోగ్యత రావాలంటే ఎలాంటి లక్షణాలుండాలి? ఏ పరీక్షల్లో నిలబడాలి?
మ్మ్. ఈ మూలం కొన్ని కీలకమైన లక్షణాలను చెప్తుంది. దేవుని పట్ల సంపూర్ణ విధేయత, ఆయన వాక్యం అంటే బైబిల్ మీద గట్టి నమ్మకం, సత్యం పట్ల నిజమైన ఆసక్తి, దాన్ని ఫాలో అవ్వాలనే పట్టుదల ఉండాలి. అలాగే నిందలు, ఎగతాళి, హింసలు వచ్చినప్పుడు ఓపికగా సహించడం, అవసరమైతే ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడటం, ఇవన్నీ తట్టుకోవాలి.
కేవలం సహించడం మాత్రమేనా, లేక ఇంకేమైనా ఉందా?
సహనంతో పాటు దేవుని శక్తి మీద, ఆయన ప్లాన్ మీద పూర్తి నమ్మకముండాలి. ఆయన తన ప్రజలను, తన సంఘాన్ని సరైన టైంలో విడిపించి మహిమపరుస్తాడనే దానిమీద ఆ అస్సలు కదలని నమ్మకముండాలి. అంటే పరిస్థితులు ఎంత బాగోలేకపోయినా చివరకు దేవుడే గెలుస్తాడనే విశ్వాసం.
ఆ వంకర మాటలు లేదా తోడేళ్ల దాడుల మధ్య సత్యాన్ని గట్టిగా పట్టుకోవటం ముఖ్యం.
ఇంత తీవ్రమైన పరీక్షల మధ్య నిలబడటమంటే చాలా కష్టం కదా. మరి అలాంటి టైంలో విశ్వాసులకు ఏదైనా ఓదార్పు, ధైర్యం లభిస్తుందని ఈ మూలం చెబుతోందా?
అవునండి, చెబుతోంది. ఇలాంటి కష్టమైన పరీక్షల్లో విశ్వాసంతో నిలబడేవారికి ఆ కీర్తన తొంభై ఒకటి నుంచి గొప్ప ఓదార్పు, భద్రత లభిస్తుందని ఈ భాగం అంటోంది. ఆ కీర్తనలో దేవుడు తను నమ్మిన వారిని ఆపదల నుంచి, తెగులు నుంచి, భయంకరమైన పరిస్థితుల నుంచి కాపాడుతానని మాట ఇస్తున్నాడు కదా. కష్ట సమయాల్లో ఆ మాటలు ఒక సేఫ్ ప్లేస్ లాగా పనిచేస్తాయని ఈ మూలం సూచిస్తున్నట్లుంది.
అర్థమైంది. అంటే హెచ్చరికలతో పాటు వాటిని తట్టుకోవడానికి కావాల్సిన ధైర్యం, ఆధారం కూడా ఉందన్నమాట.
సరిగ్గా చెప్పారు. కాబట్టి ఈ డీప్ డైవ్ నుంచి మనం ముఖ్యంగా గ్రహించాల్సిందేంటంటే, ఈ మూలం ప్రకారం విశ్వాస జీవితంలో సవాళ్లు తప్పనిసరి. అవి బయట నుంచి రావచ్చు, లేదా మన గ్రూప్ లోపల నుంచే రావచ్చు. అయితే వాటిని కేవలం అడ్డంకులుగా కాకుండా విశ్వాసి యొక్క నిబద్ధతను, యోగ్యతను పరీక్షించి వాళ్లను క్రీస్తుతో మహిమ పొందడానికి రెడీ చేసే ఆ అవసరమైన సాధనాలుగా దేవుడు వాటిని అనుమతిస్తాడని ఈ భాగం వివరిస్తోంది.
నిజమే. ఇది కేవలం రాబోయే ప్రమాదాల గురించిన వార్నింగ్ మాత్రమేగాదు, వాటిని దేవునిపై ఆధారపడి, ఓపికతో, సత్యానికి కట్టుబడి ఎదుర్కొని నిలబడటానికి ఒక పిలుపు కూడా.
ముగింపుగా వినేవారికోసం ఒక ఆలోచన వదిలిపెడదాం. ఒక విశ్వాస సమూహానికి ఎక్కువ నష్టం కలిగించేది ఏది? బయటనుంచే వచ్చే బహిరంగ వ్యతిరేకత, లేక సమూహం లోపల నుంచే పుట్టే విభేదాలు, వంకరమాటలు, తప్పుడు బోధనలా? ఈ మూలం చూస్తే రెండోదానికే, అంటే లోపలి సవాళ్లకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్లు అనిపిస్తోంది. దీని గురించి ఇంకాస్త లోతుగా ఆలోచించడం ఉపయోగంగా ఉండొచ్చు.